పేద విద్యార్థులను, గ్రామాల్లో ఉన్న విద్యార్థులను ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దాలని ఆలోచనతో వాట్సాప్ గ్రూప్ చేశారు. ఈ గ్రూప్ చేయడానికి ముఖ్య కారణం గ్రామాల్లో ఉన్న అభ్యర్థులకు డిఫెన్స్ పట్ల అవగాహన లేక, డిఫెన్స్ జాబ్స్ కు కావలసిన పర్సనాలిటీ ఉన్నా కానీ అవగాహన లేక చాలా మంది అభ్యర్థులు ఉద్యోగాలు పొందలేకపోతున్నారు అనే ఉద్దేశంతో. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం గంభీర్పూర్ గ్రామ యువకుడు లోకేష్ ఆదిలాబాద్లోని కృష్ణ చౌహాన్ కలిసి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఈ వాట్సాప్ గ్రూప్ అనేది చేశారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇరవై ఐదు మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు గ్రూపులో రెండు వేల ఐదు వందల మంది శిక్షణ పొందుతున్నారు. ఈ గ్రూప్ నుండి ఎనభై మందికి పైగా ఉద్యోగాలు సాధించి ట్రైనింగ్ లో ఉన్నారు. ప్రస్తుతం army S S C G D exam qualify అయ్యి ఇప్పుడు రన్నింగ్ కోసం రెండు వందల యాభై మంది ప్రాక్టీస్ చేస్తున్నారు.
దుబ్బాక మండల్ గంభీర్పూర్ విలేజ్ నాది. గ్రామాల్లో ఉన్న యువకులు ఆర్మీలోకి, ఎస్ఎస్సి జీడీలోకి రావాలనుకున్న వారి కోసం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో గ్రామాల్లో ఉన్న అభ్యర్థులకు సరైన అప్డేట్ లేక చాలామంది ఆర్మీ జాబులు మిస్ అవుతున్నారు. వారికి అలా జరగకుండా గ్రామాల్లో ఉన్న అభ్యర్థికి అప్డేట్స్ అందించాలనే ఉద్దేశంతో కృష్ణా చౌహాన్ అనే కానిస్టేబుల్ నేను ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆర్మీకి, ఎస్ఎస్సి జీడీకి కావాల్సిన పూర్తి గైడెన్స్ అభ్యర్థులకు దొరుకుతుంది. ఇందులో పేద విద్యార్థులు ఉంటే వారికి షూస్ షూస్ బుక్స్ కూడా అందించడం జరుగుతుంది. మరియు ప్రతి వారంలో ఒకరోజు జూమ్ మీటింగ్ నిర్వహించి సైనికులతో సైనికులతో జూమ్ మీటింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో వారికి.
Good morning. నా పేరు చౌహాన్ కృష్ణ. మాది ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండల్ మహాగాం విలేజ్. నేను టూ థౌజండ్ ఎయిటీన్లో తెలంగాణ స్టేట్ పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అయితే నేను మరియు లోకేష్, సిద్దిపేట లోకేష్ అనే నా మిత్రుడు ఇద్దరం కలిసి పేద విద్యార్థులకు ఏదో విధంగా సహాయం చేయాలనే ఆలోచనతో ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్లో మొట్టమొదటగా ఇరవై ఐదు మందితో ప్రారంభమైన గ్రూప్ రెండు వందల యాభైకి చేరి ప్రస్తుతం రెండు వేల ఐదు వందల మందితో ఇప్పుడు విజయవంతంగా కొనసాగుతుంది. అయితే దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే, చాలా మంది పేద విద్యార్థులు ఉంటారు. ఆ పేద విద్యార్థులకి మనము ఆర్థికంగా అయితే సాయం చేయలేము, ఎందుకంటే మేము కూడా పేదరిక పరిస్థితి నుంచి వచ్చాం కాబట్టి. అయితే వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలి అంటే ఆన్లైన్ ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రెండు వేల ఐదు వందల విద్యార్థులు మా వాట్సాప్ గ్రూప్ లో ఉన్నారు. వారికి మేము జూమ్ మీటింగ్ ద్వారా మరియు వాట్సాప్ మాధ్యమం ద్వారా వారానికి ఒకసారి మేము ఒక మీటింగ్ నిర్వహిస్తాం. ఆ మీటింగ్ లో వాళ్ళకి కావాల్సిన మోటివేషన్ కానీ, అదే విధంగా police department and central departments ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అన్ని రకాల ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తాము. అండ్ దాంట్లో ఉన్న సమస్య ఏమైనా వస్తే, వాళ్ళకి ఏమైనా డౌట్ ఉన్నా కూడా మేము క్లారిఫై చేయడం జరుగుతుంది. అదే విధంగా వాళ్ళు నిరుత్సాహపడినప్పుడు, అంటే డిస్కరేజ్ అయినప్పుడు మేము వాళ్ళకి మోటివేషన్ క్లాస్ తీసుకొని టైం మేనేజ్మెంట్ మీద, గోల్ సెట్టింగ్ మీద అండ్ సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అనే విధం ఆ విషయాల మీద మేము మోటివేషన్ క్లాసెస్ ఇస్తాం. ఆ మోటివేషన్ క్లాసెస్ వల్ల వాళ్ళు మోటివేట్ అవ్వడం జరుగుతుంది. అదే విధంగా వాళ్ళకి ఎలాంటి గైడెన్స్ కావాలి, ప్రతి ప్రతి సమస్యకు అంటే ప్రతి క్వశ్చన్ కి మేము సమాధానం ఇచ్చి వాళ్ళ డౌట్ ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అయితే మేము మొట్టమొదటిసారిగా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ వాట్సాప్ గ్రూప్ ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా తక్కువ మంది ఉన్నారు. అంటే మొట్టమొదటి నోటిఫికేషన్ లో ఈ అరవై మంది ఆర్మీ జవాన్లు సెలెక్ట్ కావడం జరిగింది. ఆ అరవై మంది విద్యార్థులకు మేమే మెటీరియల్స్, షూస్ అందజేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఆ గ్రూప్ ఏంటంటే విజయవంతంగా కొనసాగడం వల్ల ప్రస్తుతం రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఉన్నారు. అంటే ఆ అభ్యర్థులకు మేము నిరంతరం గైడెన్స్ ఇస్తా ఉంటాము. అదే విధంగా వాళ్ళకి కావాల్సిన సహాయాలు అంటే మేము డోనర్స్ ని తీసుకొని అదే విధంగా మాతో అయినంత వరకు మేము హెల్ప్ చేస్తాం. అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఒక నెల రోజుల తర్వాత మా ట్రే ఏవైతే సెలెక్ట్ అయ్యారో అగ్నివీర్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి మళ్ళీ స్టేట్ కి రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళకి తోచినంత సహాయం చేయడం జరుగుతుంది. అయితే దాని ద్వారా మేము మెటీరియల్స్ ని అందించడం, అదే విధంగా షూస్ ని అందించడం అనేది జరుగుతుంది. ఈసారి మళ్ళీ అదే విధంగా last notification twenty twenty notification వచ్చింది తెలంగాణ స్టేట్ పోలీస్ లో. అందులో ప్రత్యేకంగా నేను చొరవ తీసుకొని తొమ్మిది మంది విద్యార్థులని కానిస్టేబుల్ గా తీర్చిదిద్దడం జరిగింది. అందులో ఏడు మంది అబ్బాయిలు, అదే విధంగా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. అయితే మేము నిరంతరం దీనికోసం అంటే పేదరికం నుంచి వచ్చిన విద్యార్థులకు సహాయం చేయాలనే ఆలోచనతో మేము నిరంతరం వాళ్ళకి సహాయపడతా ఉంటాము. ఒకవేళ ఎవరికైనా ఈ గ్రూప్ లో జాయిన్ అవ్వాలనే ఆలోచన ఉంటే వారు కూడా మా నంబర్ కి సంప్రదించవచ్చు. అదే విధంగా వాళ్ళకి నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము అందుబాటులో ఉంటాం. కాబట్టి ఈ దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ ఈసారి మనకు వైజాగ్ లో కూడా ర్యాలీ పడింది. ఆ వైజాగ్ ర్యాలీలో మా గ్రూప్ నుంచి టెన్ మెంబర్స్ సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది జరిగింది. అదే విధంగా.
షూ అందించడం కానీ, టీ షర్ట్లు అందించడం కానీ, మరి ఆయన తోచిన సాయంగా మరి ఆ యొక్క విద్యార్థులకు మరి ఆయన యొక్క గ్రూపును క్రియేట్ చేసి మరి తెలంగాణ జిల్లాలలో ఉన్నటువంటి గ్రామాల నుంచే కాకుండా మరి ఆ వాట్సాప్ గ్రూపులో రెండు వేలకు పైచిలుకు అభ్యర్థులను మరి పోటీలో పాల్గొంటున్న అభ్యర్థులకు పలు సూచనలు చేస్తూ వారి గ్రూపు నుంచి ఈయన అందించినటువంటి ఆ ఉచిత సలహాలను ఏదైతే వారు సద్వినియోగం చేసుకుని మరి ఎనభై మందికి పైగా మరి ఆ యొక్క విద్యార్థులు మరి గవర్నమెంట్ జాబు సాధించుకోవడం జరిగింది.